ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలో ఆదివారం 7 మంది ఉద్యోగులు పదవీ విరమణ సందర్భంగా Employees Association of Municipal Corporation Engineering విభాగ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. మున్సిపల్ కార్యాలయంలో వివిధ విభాగాలలో పనిచేసే జి మోసెస్, శ్రీనివాసరావు, యేసోబు, దస్తగిరి, బాలయ్య, వెంకటస్వామి, కమలమ్మలను ఇంజనీరింగ్ విభాగము మరియు కార్పొరేషన్ సిబ్బంది, బంధువులు, స్నేహితులు ఘనంగా సన్మానించారు. ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ సహజమని, పదవీ విరమణ తర్వాత ప్రశాంతమైన జీవితం గడపాలని అధికారులు వారికి సూచించారు. పదవీ విరమణ చేసిన ఉద్యోగులను కార్పొరేషన్ ఎస్ఈ, డిసి, డిఈ అధికారులను ఘనంగా సన్మానించారు. మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు.
అటే ఉండు సార్ ఒకసారి. Okay
ఉన్నటువంటి నలుగురికి చేసిన తర్వాత మళ్ళీ అటు సైడ్ వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ అయిపోయింది.
సార్, సార్ ఇక్కడ చూడండి సార్. సార్
2 minutes. ఇక్కడ అయిపోయింది. చేసిన వారు భోజనాలకు వెళ్ళవలసిందిగా తెలియజేయడం కూడా మోసెస్ గారిని సన్మానం కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇచ్చేయండి మేడం, మేడం ఇచ్చేయండి మేడం, మేడం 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 ఇచ్చేయండి, ఇచ్చేయండి మేడం.
అలాగే
అటే ఉండండి, అటే ఉండండి సార్, అటే ఉండండి సార్. కొంచెం తలెట్టి చెప్పండి సార్.
ఎంతో సంతోషకరంగా మంచి ఫ్యామిలీ, వీరు ఒకరికొకరు అఫెక్షన్ గా ఉంటూ ఈ రోజు ఈ రాజా గారు మన మోసెస్ గారిని పూలమాల చేస్తున్నారు.
అంటే మరీ కొంచెం లైట్గా. ఓకే ఇచ్చేయండి మేడం. అమౌంట్ అందరూ సీరియస్.
వారికి ఒక బహుమతిని కూడా ప్రదానం చేస్తూ చర్చి ఫాదర్ రత్నాకర్ గారు కూడా మోసెస్ గారిని సన్మానం, శ్రీనివాసులు గారు
ఇచ్చేయండి సార్.
చేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు మోసెస్ గారిని సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని దీవించుతున్నారు.
అటే మేడం, అటే మేడం, మేడం మేడం
వారికి మా తరపు పూలమాలతోటి సన్మానం అందుకు శరత్ మన మున్సిపల్ గిఫ్ట్ తోటి వారిని సన్మానం చేస్తున్నారు.
అటే అటే
వారికి మా తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కూడా మోసెస్ గారిని సన్మానిస్తున్నారు తెలియజే.
Wait sir, wait. బాగా జరిగితే నీట్గా వస్తాయి ఫోటో, బాగా జరిగి నీట్గా ఫోటో తిరగండి.
దయచేసి టీవీ దగ్గర ఇప్పుడు వారి యొక్క Bill collectors.
Municipal కార్పొరేషన్లో ఈరోజు జరిగినటువంటి పదవీ విరమణ ఈ కార్యక్రమము ఎంతో దేదీప్యమానంగా ఎప్పుడూ జరగని కనీవిన రీతిలో, మరి ముఖ్యంగా ఇక్కడ మున్సిపల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, మరి ప్రియులు మా బావగారు చక్రపాణి గారు, అదే సమయంలో మినిస్ట్రియల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ప్రియులు పరుచూరు శ్రీనివాసులు గారు, అదే సమయంలో అధికారులు, అనాధికారులు, ఆర్ఓలు, ఆర్ఐలు, మున్సిపల్ స్టాఫ్ 50 మంది, నగరపాలక సంస్థ మేయర్ గారు, ఎస్సీ గారు, కమిషనర్ గారు, మరి డిఈలు, ఏఈలు, మరి ఈఈలు అందరూ కూడా ఏకధాటిగా అందరూ కూడా కలిసి ఈ యొక్క సభను, సన్మాన సభ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా జరిగించారు. మరి ఖర్చైనా ఖర్చుకు వెనకాడక మరి వారి యొక్క అభిమానాన్ని మా అందరి పట్ల, ఏడుగురు పట్ల వారు చూపించినందుకు ప్రత్యేకంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తున్నాను.
నగరపాలక సంస్థ కార్యాలయం నందు మరి ఎప్పుడు కూడా ఒకేసారి 7 మంది ఉద్యోగులు రిటైర్డ్ అవ్వడం ఇదే మొదటిసారి. వారందరికి కూడా ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున మరి నగర మేయర్ గారు, మరి ఎస్సీ గారు, డీసీ గారు, ఈఈ గారు, మరి ఉద్యోగులందరూ కూడా వాళ్ళందరూ కూడా ఘనంగా సన్మానం చేయాలనే ఉద్దేశంతో మరి 40 సంవత్సరాలు ఈ నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజలకి మంచి సేవలు అందించినందుకు గాను వారందరూ కూడా మేము ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళ బంధుమిత్రులకి మరి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని మనసారా కోరుకుంటున్నాం. Thank you very much.
Nellore నగరపాలక సంస్థ నందు సుమారుగా 7 మంది ఈరోజు రిటైర్మెంట్ జరగడం జరుగుతుంది. ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ని మేము ఇక్కడ ఎంతో ఘనంగా మున్సిపల్ ఎంప్లాయీస్ అందరం కూడా కలిపి చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉన్నతాధికారులు మరియు రిటైర్డ్ అవుతున్నటువంటి వారి బంధువులు, స్నేహితులు అందరూ కూడా పాల్గొని ఇక్కడ ఒక పండుగ వాతావరణం లాగా జరగటం జరిగింది. ఇది మాకు ఎంతో సంతోషకరమైన విషయము. ఎందుకంటే వారి యొక్క బంధువులు వారందరూ కూడా వచ్చి వాళ్ళని షాల్తోటి, పూలమాలలతోటి, బొకేలతోటి వాళ్ళని ఎంతో ఘనంగా గిఫ్ట్లు ఇచ్చి సంతోషంగా వాళ్ళు సన్మానించటం అంటే మాకు మేము ఈ ఏర్పాటు చేసినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రిటైర్డ్ అయినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎంతో వాళ్ళ ఉద్యోగ రీత్యా వారి యొక్క పనితీరును ఎంతో మెరుగ్గా చేసి వారు అందరి ప్రశంసలు పొందారు. వారు అందరినీ కూడా ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రతి అధికారి కూడా ఎంతో అభిమానంగా వారిని సన్మానం చేయటం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.